మనం నిన్ననే మాట్లాడుకున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మళ్ళీ కొన్ని స్థానాలు మారే అవకాశం ఉందా, కొన్ని ఎమ్మెల్యే స్థానాలు కనీసం 3 నుంచి 4, 1 2 కనీసం ఒక ఎంపీ స్థానమైనా మారే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయా, ఎంతవరకు ఛాన్స్ ఉంది అని. బట్ ఎంపీ స్థానాల వరకు వస్తే మరీ ముఖ్యంగా గుంటూరు ఎంపీ స్థానం చుట్టూ వైసీపీలో అయితే చర్చ జరుగుతుంది. కారణం, అక్కడ ఎంపీగా ప్రకటింపబడ్డటువంటి కిలారు రోశయ్య ఎవరైతే ఉంటారో ఆయన అక్కడ అంత ఆసక్తిగా లేరు, అంత యాక్టివ్గా ప్రచారం కూడా చేయడం లేదు అని. ఆయనకి ఎంపీగా పోటీ చేయడం మీద అంత ఆసక్తి లేదు, ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న అవకాశం ఇవ్వండి అని చెప్పి వాళ్ళ పార్టీ అధిష్టానానికి తాజాగా కూడా ఆయన అడుగుతూ ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. యాక్చువల్గా మొదట గుంటూరు నుంచి ఉమ్మారెడ్డి వెంకటరమణ ఆయన అనుకున్నట్టున్నారు, ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారి వాళ్ళ కొడుకు. బట్ తర్వాత కిలారు రోశయ్యని తీసుకొని వచ్చారు గుంటూరు ఎంపీగా. మరి ఇప్పుడు ఆయన ఆసక్తిగా లేరు అనే విషయం జగన్మోహన్ రెడ్డి గారి వద్దకైతే చేరినట్లుంది. మరి తనను మారుస్తారా, తనకి ఎక్కడైనా ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తారా? ఇస్తే అప్పుడు కొన్ని మార్పు చేర్పులు తప్పవు. ఆయన మాత్రం వాళ్ళ వైసీపీ అధిష్టానం దగ్గర పెట్టిన ప్రపోజల్ పొన్నూరు ఇవ్వండి లేదా గుంటూరు వెస్ట్ ఇవ్వండి అని చెప్పి అడుగుతూ ఉన్నారట. గుంటూరు వెస్ట్లో మరి ఇప్పటికే విడదల రజనీ గారు అయితే అక్కడ ఆమెను ప్రకటింపబడ దగ్గర నుంచి కనుక చాలా చాలా యాక్టివ్గా పనిచేసుకుంటూ ఉన్నట్టున్నారు. గుంటూరు వెస్ట్ వైసీపీకి చాలా పాజిటివ్గా వచ్చినట్లుంది ఇప్పటికైతే. గుంటూరు వెస్ట్లో టీడీపీకి పట్టుంటుంది అంటారు. మొన్న 2019లో జగన్ గారి వేవ్లో కూడా టీడీపీ గెలిచింది అక్కడ. బట్ విడదల రజనీ గారు వెళ్ళిన తర్వాత పూర్తిగా వైసీపీ ఎడ్జే తీసుకుంది అని చెప్పి కొన్ని గ్రౌండ్ రిపోర్ట్స్ అయితే ఉన్నాయి. బట్ వాస్తవం ఏంటన్నది చూడాలి. బట్ ఆయన కిలారు రోశయ్య అయితే గుంటూరు వెస్ట్ కానీ లేదా పొన్నూరు కానీ ఇవ్వండి అని చెప్పి అడుగుతూ ఉన్నారట. మరి ఆయనది ఇచ్చింది, ఆయనకు అడిగింది ఇచ్చే పరిస్థితి ఎంతవరకు ఉందో అవకాశం తెలియదు కానీ, బట్ ఆయన గుంటూరు ఎంపీగా ఇలాంటి అనాసక్తి ప్రదర్శిస్తూ ఉంటే డెఫినెట్లీ వైసీపీ కూడా ఆల్టర్నేట్ ఆప్షన్స్ చూడాల్సి ఉంటుంది. అండ్ ఇంట్రెస్టింగ్గా గుంటూరు ఎంపీని కనుక వైసీపీ మార్చాల్సి వస్తే బాలకృష్ణ గారికి చాలా సన్నిహితంగా ఉంటాడు కదిరి బాబురావు అని ఉంటారు కదా, టీడీపీలోనే ఉండే, వైసీపీలోకి వచ్చి ఆయన 3-4 ఇయర్స్ అయినట్లుంది. కదిరి బాబురావు అని బాలకృష్ణ గారికి చాలా చాలా సన్నిహితుడు. ఆయన పేరు చర్చలోకి వస్తుంది అంటున్నారు, బట్ అది కూడా నాన్ లోకల్ అవుతుందేమో. ఆయనది ఎక్కడ ఉంటుందప్ప, ఇక్కడ ఉంది ప్రకాశం జిల్లాలో, ఎమ్మెల్యేగా కూడా చేసినట్టున్నారు కానీ మరి ఆయన గుంటూరు ఎంపీ అంటే నాన్ లోకల్ అవుతుందా? ఆ అంశాన్ని కనుక పరిగణలోకి తీసుకుంటే మరి గుంటూరు ఎంపీగా మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారికి అవకాశం వస్తుందా?
అంటే ఇటువంటి పేర్లు అయితే చర్చలో ఉన్నాయి మార్చాలి అనుకుంటే. మరి ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి కిలారి రోశయ్య పోటీ చేయడం ఇష్టం లేదు అని చెప్పి ఇదే అనాసక్తి కంటిన్యూ చేస్తే డెఫినెట్లీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఎవరెవరికి వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వాల్సిందేగా. సో మొత్తం మీద ఆయనకి ఇంట్రెస్ట్ లేదంట అని చెప్పి ఆ ఆప్షన్ ఆ సమాచారం అయితే జగన్ గారి వద్దకు వెళ్ళింది. మరి మారుస్తారా, తననే కొనసాగింపజేస్తారా తెలియదు, మరి చూడాలి.